Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. Gautam Adani ఈ పేరు తెలియని వారు ఖచ్చితంగా మన దేశంలో అయితే లేరు. అయితే కొంతమందికి పాజిటివ్గా తెలుసు, మరికొంతమందికి నెగిటివ్గా తెలుసు. బట్ మొత్తానికి ఆయన ఎవరు అన్నది మాత్రం తెలుసు. ఈరోజు మనం వీడియోలో అదాని గురించే మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇదేదో అదానికి భజన చేసే వీడియో అయితే ఖచ్చితంగా కాదు. మరేంటి అంటే అదాని వెనుక జరిగిన కుట్రను బయటపెట్టే వీడియో. దాని నుండి అదాని బయట పడగలిగాడా లేదా అన్నది చెప్పే వీడియో. ఒక్క బిజినెస్ మ్యాన్ని ఆపడానికి మన దేశంలో ఆపోజిషన్స్, ఒక దేశ ప్రభుత్వం, ఒక సీక్రెట్ సంస్థ ఇన్ని కలవాల్సి వచ్చింది. అదేంటి ఒక్కరిని దించటానికి ఇంతమంది కష్టపడాలా? ప్రభుత్వాలే దిగి రావాలా? అదాని కింద పడితే ఏమొస్తుంది? ముఖ్యంగా మన అపోజిషన్ పార్టీకి ఒరిగే లాభం ఏంటి? దీని గురించి తెలియాలి అంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. ఒక్కసారి ఊహించండి, మీరు మీ బిజినెస్ని బిల్డ్ చేస్తున్నారు. సడన్గా కొంతమంది వచ్చి లేనిపోని ఎలిగేషన్స్ మీపై వేసి మీ బిజినెస్ని డౌన్ చేయాలి అనుకుంటే మీరు సైలెంట్గా కూర్చుంటారా? ఖచ్చితంగా లేదు కదా. గట్టిగా కౌంటర్ ఇవ్వడానికే చూస్తారు. ఈరోజు మనం అలాంటి విషయం గురించే మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే Operation Zeppelin, Adani versus Hindenburg. Yes, oppositions, deep state, China ఇవన్నీ ఒకవైపు, ఒక బిజినెస్ మ్యాన్ ఒకవైపు. అలా అని ఇది కార్పొరేట్ ఫైట్ కాదు, మన భారతదేశ గౌరవం కోసం జరిగిన ఆర్థిక యుద్ధం. 2023 January 24 Adani Group India యొక్క బిగ్గెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంపైర్ అతను. ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్, పవర్ ప్లాంట్స్ నడుపుతున్నారు. సడన్గా American short selling firm Hindenburg Research ఒక రిపోర్ట్ని డ్రాప్ చేసింది. ఒక రకంగా ఇది డైరెక్ట్ అదాని పైన వేసిన బాంబ్ అనుకోవచ్చు. అయితే ఇంతకీ వాళ్ళు వేసిన ఆరోపణలు ఏంటి అంటే, Adani stock manipulation, accounting fraud, tax havens use చేసింది, డేంజరస్ డెత్ లెవెల్స్ చూపించింది అని. ఈ రిపోర్ట్ డ్రాప్ అయిన తర్వాత వీటి రిజల్ట్ ఎలా ఉందో తెలుసా? అదాని స్టాక్స్ పూర్తిగా క్రాష్ అయిపోయాయి. 1.5 లక్షల కోట్ల మార్కెట్ వాల్యూ ఆవిరైపోయింది. 20,000 కోట్ల ఎఫ్పిఓ క్యాన్సిల్ అయిపోయింది. Gautam Adani $34 బిలియన్ నెట్వర్త్ని ఒక్కసారిగా కోల్పోయాడు. ఒక్కసారి ఊహించండి, ఏషియాలోనే నంబర్ 1 రిచెస్ట్ మ్యాన్ ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. $34 బిలియన్ నెట్వర్త్. ఊహించండి, $34 బిలియన్ అంటే 3,400 కోట్ల డాలర్స్.
ఇదంతా ఒక్క రాత్రిలో కుప్పకూలిపోతే అంత తట్టుకొని ఎవరైనా మళ్ళీ తేరుకోగలరా? దెబ్బ కొట్టడమే కాదు, ఆ దెబ్బ కొట్టిన టైమింగ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ రిపోర్ట్ని డ్రాప్ చేసే సమయంలో ఏం జరిగిందో విషయం తెలిస్తే మనకి అసలైన డౌట్స్ వస్తాయి. అదానీ ఈ రిపోర్ట్ని డ్రాప్ చేసే టైంలోనే ఇజ్రాయెల్లో 1.2 బిలియన్ హైఫా పోర్ట్ డీల్ని సైన్ చేస్తుంది. ఇది భారత్ మిడిల్ ఈస్ట్ యూరప్ కారిడార్కి కీలకం అన్నమాట. చైనా బెల్ట్ అండ్ రోడ్కి ఇదొక ఛాలెంజ్ లాంటిది. సో ఇది అంటే ఈయన ఎప్పుడైతే అదానీ ఇజ్రాయెల్లో ఈ పోర్ట్కి లైసెన్స్ కోసం సైన్ చేస్తున్నారో ఆ టైంలోనే ఈ రిపోర్ట్ని డ్రాప్ చేసింది హిండెన్బర్గ్. ఇది అదానీని కాదు, భారత్ గ్లోబల్ అంబిషన్స్ని టార్గెట్ చేసిన కుట్ర. హిండెన్బర్గ్ స్టాక్స్ క్రాష్ చేసి వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. కానీ వీళ్ళ వెనుక ఎవరున్నారు? ఒక హిండెన్బర్గ్ ఇదంతా చేసిందా అంటే స్టోరీ ఇక్కడ నుంచి ఇంకొంచెం డీప్గా వెళ్తుంది. అక్కడే అసలు విషయాలు మీకు అర్థమవుతాయి. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇంత జరుగుతుంటే తనపై ఇన్ని ఎలిగేషన్స్ వేసి తన సామ్రాజ్యాన్ని అతపాతాళానికి తొక్కాలని చూస్తుంటే అదాని చేతులు కట్టుకుని కూర్చుంటాడా? డెఫినెట్గా కాదు. అదాని సీక్రెట్ మిషన్ స్టార్ట్ చేశారు. దాని పేరే Operation Zeppelin. Zeppelin అంటే పాతకాలంలో స్పైయింగ్, స్ట్రాటజిక్ అటాక్స్కి యూజ్ చేసిన ఎయిర్ షిప్స్ అన్నమాట. అదాని కూడా అలాగే స్మార్ట్గా ఒక సీక్రెట్ కౌంటర్ని ప్లాన్ చేశాడు. ఈ సీక్రెట్ కౌంటర్ కోసం అహ్మదాబాద్లో హైటెక్ సైబర్ కంట్రోల్ రూమ్ని సెటప్ చేశాడు. AI data analytics, private cloud సర్వర్స్తో Hindenburg founder Nathan Anderson New York ఆఫీస్ని ట్రాక్ చేశాడు. ఇలినాయిస్లో ఎన్క్రిప్టెడ్ చార్ట్స్ డీకోడ్ చేశాడు. ఇందులో hedge funds, activist, lawyers, journalist, China linked investors ఉన్నారు. విషయం ఇక్కడితో అయిపోలేదు. ఇందులో సెకండ్, థర్డ్ ఫేజులు కూడా ఉన్నాయి. ఇక సెకండ్ ఫేజ్ ఏంటి అంటే లీగల్ వార్. న్యూయార్క్ కోర్టులో హిండెన్బర్గ్ పై కేసు రెడీ చేశారు. 7 పేజీల బ్రీఫ్ పంపారు. ఇక థర్డ్ ఫేజ్ ఏంటి అంటే డిప్లొమసీ. ఇజ్రాయెల్ మొసాద్ ఇంటెలిజెన్స్ తో టైఅప్ చేసి హైఫా పోర్ట్ డీల్ ని సేవ్ చేసుకున్నాడు. నిజానికి ఈ డీల్ని క్యాన్సిల్ చేయించాలి అనేది వాళ్ళ ఉద్దేశం. దీంతో పాటు మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి, అవేంటో కూడా చెప్తాను. బట్ ఇక్కడ అదానీ చాలా తెలివిగా ప్లాన్ చేసి హైఫా పోర్ట్ డీల్ని సేవ్ చేశారు. అక్టోబర్ 2024 నాటికి 353 పేజీల Operation Zeppelin డాసర్ని రెడీ చేశాడు. హిండెన్బర్గ్ వెనుక గ్లోబల్ నెట్వర్క్ని ఎక్స్పోజ్ చేసింది ఇక్కడ. ఇందులో మీడియా, మన భారతదేశ opposition politicians, Chinese investors and deep state కూడా ఉన్నారు. సో ఇవన్నీ అదానికి తెలిసిపోయాయి.
సో నీ గేమ్ ఏంటో నాకు తెలిసిపోయింది, ఇప్పుడు నా టర్న్ అన్నట్టుగా ముందుకు వెళ్ళారు అదానీ. అతనికి భారత ఇండస్ట్రీస్ అంబానీ, టాటా లాంటి వాళ్ళు హెల్ప్ చేస్తామని ముందుకు వచ్చారు. కానీ వద్దు, మీరు వస్తే అది వేరే విధంగా అర్థం చేసుకునే ఛాన్స్ ఉంటుంది, నేనొక్కడనే పోరాడతాను, నేనొక్కడనే చూసుకుంటాను అని ముందుకు వెళ్ళాడు అదానీ. ఇప్పుడు స్టోరీలో లోకల్ ట్విస్ట్ కూడా ఉంది. హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చిన వెంటనే మన ఆపోజిషన్ పార్టీలు కాంగ్రెస్, టీఎంసీ ఇతరులు దీన్ని ఒక వెపన్గా వాడుకున్నాయి. అసలు అలా హిండెన్బర్గ్ రిపోర్ట్ వస్తుంది అన్న విషయం కూడా ప్రపంచంలో ఎవరికీ తెలియదు, కానీ వీళ్ళకి ముందే తెలుసు. అలా రిపోర్ట్ రిలీజ్ అయిందో లేదో దానికి సంబంధించి అనేక వార్తలని ముందుకు తీసుకొచ్చారు, అనేక విషయాలను బయటపెట్టే ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీ, మహువా మోయిత్రా లాంటి లీడర్స్ పార్లమెంటులో, మీడియాలో, సోషల్ మీడియాలో అదానిపై ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ జేపీసీ ఇన్వెస్టిగేషన్ డిమాండ్ చేసింది. సెబీ చీఫ్ మాధవి పూరి బుచ్పై కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆరోపణలు చేశారు. ఆపోజిషన్ ఈ రిపోర్ట్ని యూజ్ చేసి అదానీని టార్గెట్ చేసింది. దీని వెనుక పొలిటికల్ మోటివ్స్ కూడా ఉన్నాయి. సరే, అదానీని టార్గెట్ చేస్తే ఆపోజిషన్కి వచ్చిన లాభం ఏంటి? అతనేమి పొలిటీషియన్ కాదు కదా అనుకోవచ్చు. ఆపోజిషన్ ఈ రిపోర్ట్ని యూజ్ చేసి అదానీ మోదీ లింక్ని హైలైట్ చేసింది, మోదీ గవర్నమెంట్ని ఎంబారస్ చేయడానికి. అదానీ గ్రూప్ గుజరాత్లో బెస్ట్ కంపెనీ, మోదీతో క్లోజ్ రిలేషన్ అని పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఉంది. ఆపోజిషన్ ఈ ఇష్యూ ద్వారా మోదీ ఇమేజ్ని డ్యామేజ్ చేసి 2024 ఎలక్షన్స్లో పొలిటికల్ మైలేజ్ పొందాలనుకుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అండ్ రాహుల్ గాంధీ వాళ్ళు హిండెన్బర్గ్ రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని పబ్లిక్ సెంటిమెంట్ని మోదీ సర్కార్పై టర్న్ చేయడానికి ట్రై చేశారు. ఇండియన్ ఇండస్ట్రీస్పై దీని ఎఫెక్ట్ చాలా ఉండేది. కానీ ఇక్కడే పెద్ద సమస్య వచ్చింది. ఈ రిపోర్ట్ వల్ల అదానీతో పాటు భారత మార్కెట్ కూడా షేక్ అయిపోయింది. బీఎస్ఈ సెన్సెక్స్ డ్రాప్ అయిపోయింది, ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ డౌన్ అయిపోయింది, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు స్లో అయిపోయాయి. అదానీ లాంటి కంపెనీలు ఇండియన్ ఎకానమీకి బ్యాక్ బోన్ లాంటివి. ఎనర్జీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, జాబ్స్ క్రియేట్ చేస్తుంది. ఈ దాడి వల్ల భారత ఇండస్ట్రీస్ గ్లోబల్ ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది. ఇది లాంగ్ టర్మ్లో ఎకానమీకి భయంకరమైన అతి పెద్ద లాస్. ఇంత చేస్తే ఆపోజిషన్కి ఏమొచ్చింది? అపోజిషన్ అసలు అలా ఎందుకు చేసింది అంటే ఆపోజిషన్కి ప్రైమరీ మోటివ్ మోదీని గద్దె దించటం. వాళ్ళు అదానీ ఇష్యూని ద్వారా మోదీ సర్కార్ని కార్పొరేట్ ఫ్రెండ్లీగా పేర్కొంటూ పబ్లిక్లో నెగిటివ్ నరేటివ్ని క్రియేట్ చేయాలనుకున్నారు. కానీ ఇది రిస్క్ మూవ్. ఎందుకంటే ఇండియన్ ఎకానమీ డ్యామేజ్ అయితే అది అందరికీ లాస్. ఆపోజిషన్ గెలిచినా కూడా ఇది చెట్టుపై కూర్చొని తన కొమ్మని తనే నరుక్కున్నట్లవుతుంది. అందుకే అనేది రాహుల్ గాంధీ ఈ జన్మలో పీఎం అవ్వలేడు అని. అండ్ రాహుల్ గాంధీనే మోదీకి పిఆర్ఓ అని అంటుంటారు కదా, ఇలాంటి పనుల వల్లే.
షార్ట్ టైం పదవిలో ఉండటం చూసుకుంటున్నాడు, కానీ దేశం ఏమైపోతుంది అనేది తనకి అనవసరంగా బిహేవ్ చేశారు. ఇప్పుడు స్టోరీకి అదర్ సైడ్ చూద్దాం, గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్దాం. హిండెన్బర్గ్ వెనక ఎవరున్నారు? కేవలం రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని చూసుకొని హిండెన్బర్గ్ అంత రిస్క్ చేయరు కదా. రిపోర్ట్స్ ప్రకారం ఇది డీప్ స్టేట్ కుట్ర. Washington power brokers, USAID, George Soros లాంటి బిగ్ ప్లేయర్స్ ఉన్నారు ఈ కుట్రలో. ఇంకా బిగ్ ట్విస్ట్ ఏంటంటే చైనా కనెక్షన్ కూడా. Yes, Haifa port deal China regional డామినేషన్కి checkmate అనే చెప్పొచ్చు. దీన్ని అదానికి రాకుండా చేయాలి అంటే ఈ కుట్ర చేయాల్సిందే అనుకున్నారు. చైనా లింక్డ్ ఇన్వెస్టర్స్ హిండెన్బర్గ్ రిపోర్ట్ని సపోర్ట్ చేశారు. ఇండియా యొక్క గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంబిషన్స్ని బ్లాక్ చేయడానికి ఈ రిపోర్ట్ని వాడుకున్నారు. నవంబర్ 2024లో యుఎస్ డిఓజీ, ఎస్ఈసి అదానీపై బ్రైబరీ ఆరోపణలు కూడా చేశాయి. కానీ అదానీ వీటిని రిజెక్ట్ చేసింది. ఇది అదానీని కాదు, భారత్ యొక్క గ్లోబల్ రైజ్ని ఆపటానికి గ్లోబల్ పవర్ గేమ్. 2025 జనవరి 15న క్లైమాక్స్కి వచ్చేసింది ఈ కుట్ర. దీన్ని పూర్తిగా ఎక్స్పోజ్ చేశారు Adani. Hindenburg research shut down అయిపోయింది. వాళ్ళు తమ ఆపరేషన్స్ బంద్ చేస్తున్నట్లు అనౌన్స్ కూడా చేశారు. స్ట్రాటజిక్ పివట్ అని కవర్ కూడా చేశారు. కానీ ఇన్సైడర్స్ ఇన్ఫో ఏంటి అంటే ఇదంతా Operation Zeppelin ప్రెషర్ వల్లే ఇదంతా చేసింది అదానీ. తనపై కుట్రను చేసి తనని ఎలాగైనా దించేయాలి అని ప్లాన్ చేసిన వాళ్ళకి ఒక స్లిప్పర్ షాట్ లాగా తను Operation Zeppelin చేసి మొత్తం కుట్రని బయట పెట్టాడు. అందువల్లే హిండెన్బర్గ్ వెనక్కి తగ్గింది. అదానీ స్టాక్స్ రీకవర్ అయ్యాయి. జీక్యూజీ పార్ట్నర్స్ లాంటి ఇన్వెస్టర్స్ $4.3 బిలియన్ పెట్టారు. Indian supreme court clean chit ఇచ్చింది. ఇది ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అంటాను నేను. అదానీ కేవలం ఒక కంపెనీ కాదు, India pride symbol. Opposition, deep states, China ఎవరైనా కానీ దాడి చేసినా రెసిలియన్స్ స్ట్రాటజీతో ఫైట్ బ్యాక్ చేయాలి. Opposition, Congress party, Rahul Gandhi short term gains కోసం దేశ ఎకానమీనే రిస్క్ చేసింది. కానీ అదానీ గెలిచి మన గ్రోత్ని ప్రూవ్ చేశారు. Operation Zeppelin Adani స్టోరీ కాదు, మన ఇండియన్ స్పిరిట్ స్టోరీ. విన్నారు కదా, అదానీపై చేసినటువంటి ఆరోపణలు పూర్తిగా బట్టబయలైపోయింది కదా. మరి ఇప్పుడేమంటారు? మీ ఒపీనియన్ ఖచ్చితంగా మాకు కామెంట్ చేసి చెప్పండి.